ఇన్స్టాగ్రామ్లో ఫ్యాన్స్ అత్యధికంగా ఫాలో అవుతున్న టాప్ 10 స్టార్ హీరోయిన్లు ఎవరో తెలుసా? చిత్రం ఏంటంటే ఈ లిస్టులో త్రిష, Nayanatara లేకపోవడం. మరి టాప్లో ఉన్నది ఎవరో తెలుసా? ఒకప్పుడు సినిమాలు చూసి మాత్రమే హీరో హీరోయిన్లకు ఫ్యాన్స్గా మారేవారు జనాలు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత స్టార్స్కు ఫ్యాన్స్కు మధ్య దూరం తగ్గిపోయింది. ఏదున్నా నెట్టింట్లో కామెంట్లు, చిట్చాట్ల రూపంలో అది తీర్చుకుంటున్నారు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో పోటీ పెరిగిపోయింది. దాంతో నెట్టింట ఎక్కువ ఫాలోయింగ్ ఉంటే ఆ హీరో కానీ హీరోయిన్ను కానీ స్టార్గా చూడటం స్టార్ట్ చేశారు. ఈ క్రమంలో ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న స్టార్ హీరోయిన్ ఎవరో ఇప్పుడు చూద్దాం. టాప్ 10లో ఎవరెవరు ఉన్నారో కూడా ఈ లిస్టులో చూద్దాం. ప్రస్తుతం సౌత్ హీరోయిన్లలో ఇన్స్టా ఫాలోవర్స్లో టాప్ 10లో ఫస్ట్ ప్లేస్లో ఉంది రష్మిక మందన. టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో కూడా వరుస సినిమాలు, వరుస విజయాలతో దూసుకుపోతోంది రష్మిక మందన. ప్రస్తుతం పుష్ప సీక్వెల్లో నటిస్తోన్న ఈ బ్యూటీ 43.9 మిలియన్ల ఫాలోవర్లతో అగ్రస్థానంలో నిలిచింది. ఇక రష్మిక మందన తర్వాత ప్లేస్లో ఉంది సమంత. గతంలో టాప్లో ఉన్న సమంత టాలీవుడ్, కోలీవుడ్లలో స్టార్ హీరోలందరి సరసన మెరిసింది. సమంత 35.3 మిలియన్ల ఫాలోవర్లతో రెండో స్థానంలో ఉంది. నాగ చైతన్యతో విడాకుల తర్వాత కెరియర్పై దృష్టి పెట్టిన సమంత ఏడాది పాటు సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. ఇక సినిమాలు లేకపోయినా ఈ లిస్టులో మూడో స్థానం సంపాదించిన హీరోయిన్ పూజా హెగ్డే. ప్రస్తుతం ఇండస్ట్రీలో ఐరన్ లెగ్ అన్న పేరు తెచ్చుకుంది పూజ. వరుసగా డబుల్ హ్యాట్రిక్ ఫెయిల్యూర్స్తో పాటు పూజ 2 సినిమాలు కమిట్ అయి ఆగిపోయాయి. దాంతో ఆమె అన్లక్కీ అన్న పేరు పడింది. కానీ ఆమె సోషల్ మీడియాలో మాత్రం విజృంభిస్తోంది. ఇన్స్టాగ్రామ్లో 27.2 మిలియన్ల మంది ఫాలోవర్లతో మూడో ప్లేస్లో ఉంది. ఇక నాలుగో స్థానం కైవసం చేసుకుంది మాజీ స్టార్ హీరోయిన్ కాజల్. పెళ్లి, పిల్లల తర్వాత కూడా కాజల్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. రీసెంట్గా శంకర్, కమల్ హాసన్ల ఇండియన్ 3లో కాజల్ హీరోయిన్గా నటించింది. ఆమె 26.9 మిలియన్ల ఫాలోవర్లతో నాలుగో స్థానంలో నిలిచింది. ఇక మిల్కీ బ్యూటీ తమన్నా భాటియా ఇన్స్టా ఫాలోవర్ల లిస్టులో ఐదో స్థానం సంపాదించుకుంది. ఒకప్పుడు టాలీవుడ్లో జోరు చూపించిన తమ్ము బేబీ ఇప్పుడు బాలీవుడ్లో అదృష్టం పరీక్షించుకుంటుంది. కాగా ఆమె 25.9 మిలియన్ల ఇన్స్టా ఫాలోవర్లతో ఐదవ స్థానంలో ఉంది. తమన్నా తర్వాత ఆరో స్థానంలో నిలిచిన హీరోయిన్ శృతి హాసన్. కమల్ హాసన్ వారసురాలిగా ఇండస్ట్రీలోకి వచ్చిన శృతి తెలుగు, తమిళ భాషల్లో స్టార్ హీరోయిన్గా నిలిచింది. ప్రస్తుతం రజనీకాంత్ కూలీ చిత్రంలో నటిస్తున్న శృతి హాసన్ 25.8 మిలియన్ల ఇన్స్టా ఫాలోవర్లను కలిగి ఉంది. ఇక రీసెంట్గా పెళ్లి చేసుకున్న స్టార్ హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ 23.7 మిలియన్ల ఫాలోవర్లతో ఏడవ స్థానంలో ఉంది. సినిమాలు లేకపోయినా ఆమె ఫాలోయింగ్ మాత్రం ఏం తగ్గలేదు. ఇక ఈ లిస్టులో ఎనిమిదవ స్థానంలో నిలిచింది పంజాబీ బ్యూటీ Thapsee పన్ను. టాలీవుడ్లో కలిసి రాక బాలీవుడ్కు వెళ్లి అక్కడ రాణిస్తుంది Thapsee. బోల్డ్ కామెంట్స్లో ఫైర్ బ్రాండ్ ఇమేజ్ సాధించిన తాప్సీకి ఇన్స్టాగ్రామ్లో 20.7 మిలియన్ల మంది ఫాలోవర్లున్నారు. ఇక కీర్తి సురేష్ ఈ లిస్టులో 9వ స్థానం సంపాదించుకుంది. సినిమాలతో పాటు సోషల్ మీడియాలో కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటుంది కీర్తి సురేష్. ఇన్స్టాగ్రామ్లో ఆమెకు 17.8 మిలియన్ల ఫాలోవర్స్ ఉండటం విశేషం. ఇక టాప్ 10 ప్లేస్లో కూర్చుంది మలయాళ ముద్దుగుమ్మ అనుపమ పరమేశ్వరన్. ఈ మలబారు బ్యూటీకి ఇన్స్టాగ్రామ్లో 16.3 మిలియన్ల మంది ఫాలోవర్లున్నారు. ఈ టాప్ 10 లిస్ట్లో స్టార్ హీరోయిన్లుగా కొనసాగుతున్న Nayanatara, త్రిష లేకపోవడం ఆశ్చర్యం.